అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఇక ఈ కార్తీక మాసం అంటేనే చాలా విశిష్టమైనది, చాలా పవిత్రమైనదని కూడా చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో చేసే పూజలకు, వ్రతాలకు, నోములకు చాలా రెట్టింపు ఫలితం దక్కుతుందని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందులో విశేషంగా కార్తీక మాసంలో తులసిని ఎలా పూజించాలి, తులసిని పూజించడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది విషయాలు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. మనకి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని మన వేద పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో చేసే పూజలకి విశేషమైన ఫలితం అనేది దక్కుతుంది. పెద్ద కష్టమైనా సరే వెంటనే తొలగిపోయి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో తులసి మొక్కను ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, ఏ విధమైన దీపారాధన చేయాలి, రెండు పూటల తులసి మొక్కతో దీపాన్ని వెలిగించవచ్చా, తులసి కోటలో చిన్న రాయిని ఎందుకు పెట్టాలి, తులసి మొక్క లేని వారు ఏం చేయాలి, ఆనవాయితీ లేని వారు కూడా తులసి మొక్కను పూజించవచ్చా, ఇలాంటి ఎన్నో రకాల అద్భుతమైనటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడం మర్చిపోకండి. అదే విధంగా ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే ఏ ఇంటి ముందైతే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా ధనం అనేది ఉంటుందని ముక్కోటి దేవతలు ఆ ఇంటిని రక్షిస్తారని నమ్మకం. కాబట్టి ఆనవాయితీ లేని వారు కూడా తులసి మొక్కను పూజించవచ్చు. ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజు మీ ఇంటికి తులసి మొక్కను తుకవచ్చి కార్తీక మాసంలో తులసి మొక్కను తెచ్చుకోండి. మీ ఇంటికి కార్తీక మాసంలో తులసి మొక్కను తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టినట్టే. ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు శివుణ్ణి ఎలా అయితే పూజ చేస్తామో అదే విధంగా తులసి కోటను కూడా పూజించాలి. తులసి కోటలో లక్ష్మీదేవితో పాటు 33 కోట్ల దేవతలు నివసిస్తారు. విశేషంగా కార్తీక మాసంలో నెల రోజులు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలంటు స్నానం చేసుకుని పూజ చేసి తులసి కోట దగ్గర పసుపు కుంకుమను వేసి బొట్లు పెట్టి పూలతో చక్కగా అందంగా తులసి కోటను అలంకరించి దీపారాధన చేస్తారు. ఇలా ఏ స్త్రీ అయితే ఆచరిస్తుందో వారికి విశేషమైన ఫలితం అనేది కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. తులసిని పూజిస్తే తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ముందుగా తులసి మొక్కను నీళ్లు పోసి తరువాత దీపాన్ని వెలిగించాలి. పైన దీపాలను వెలిగించాలి. తులసి కోటలో దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదలో దీపాలను వెలిగిస్తే మంచి ఫలితం అనేది లభిస్తుంది. మట్టి ప్రమిదలకు కుంకుమ బొట్లను పెట్టి అందులో ఆవు నెయ్యితో ఆవు నెయ్యిని పోసి 5 వత్తులను ఒకే దీపంలో వేసి దీపారాధన చేయాలి. ఇలా 5 వత్తులతో దీపాన్ని వెలిగించడం వలన తులసి ముందర దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. తులసి కోటలో దీపాన్ని వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ఒక్కరూ తులసిని పూజించలేని వారు ప్రతి కార్తీక సోమవారం అలాగే శుక్రవారం నాడు తప్పనిసరిగా తులసిని పూజించండి. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నెల రోజులు ఉదయాన్నే స్నానం చేసి చక్కగా తలంటు స్నానం చేసుకొని తులసి మొక్క దగ్గర నీళ్లు పోసి ఒక రాగి చెంబుతో నిండుగా నీటిని తీసుకొని ఆ తులసి మొక్కలో పోసి ఆ నీటిని తులసి మొక్కకు పోస్తే మీ మనసులో ఏదైనా కోరుకోండి, మీ సమస్యలన్నీ కూడా ఆ లక్ష్మీదేవి వెంటనే దూరం చేస్తుంది. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ కోరిన కోరికలు వరాలు వెంటనే నెరవేరుస్తుంది. ఇక ఏదైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక మాసంలో దీన్ని ఆవులకు సమర్పించాలి. తులసి మొక్కకు చక్కగా దీపారాధన చేసుకోవాలి. లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నమవుతుంది. మీ ఇంట్లో పేదరికం అనేది తగ్గిపోతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా 365 వత్తులతో దీపాలను వెలిగించాలి. తులసి కోట ముందు ఎవరైతే 365 వత్తులతో దీపాన్ని వెలిగిస్తారో వారికి పూర్వజన్మ పాప ఫలములన్నీ కూడా తొలగిపోయి పుణ్యఫలం అనేది లభిస్తుంది. కనుక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో ఉసిరి మొక్క ఒకటి. ఈ మొక్కను విష్ణు రూపంగా భావిస్తారు. ఈ కార్తీక మాసంలో తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించాలి. తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వెంటనే మీ ఇంట్లో ఆదాయం అనేది పెరుగుతుంది. అంతటి విశిష్టత కలిగినటువంటిది తులసి దగ్గర ఉసిరి దీపాలను వెలిగించడం. తులసి కోటను పూజించేవారు ప్రతిరోజు తులసి మొక్కలో మొదటగా ఖచ్చితంగా ఒక చిన్న రాయిని పెట్టుకోవాలి. ఈ రాయిని విష్ణుమూర్తి స్వరూపంగా భావించాలి. ప్రతిష్టాపించే రాయి చాలా పవిత్రంగా ఉండాలి. కాబట్టి నదుల దగ్గర లభించే రాయిలను తెచ్చి తులసి కోటలో పెట్టుకోండి. తులసిని పూజించేటప్పుడు ఆ రాయికి కూడా కుంకుమ బొట్టను పెట్టి పువ్వులను సమర్పించి పూజ చేయాలి. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో తులసి కోటలో ఒక చిన్న శివలింగాన్ని పెట్టి పూజించండి. తులసి కోటలో ఉన్న శివలింగానికి ప్రతి రోజు అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. ఆ శివయ్య అనుగ్రహం మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మనలో చాలా మంది ఈ కార్తీక మాసంలో నదులలో దీపాలు వదులుతారు. అయితే నదులలో దీపాలు వదిలేవారు తులసి కోట దీపాలు వదలవచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో మీరు చేసే పూజలకి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి నది స్నానం ఆచరించి కార్తీక దీప వదలడం వలన మీకున్న జాతకపరమైన దోషాలన్నీ కూడా దూరం అవుతాయి. తులసి కోటలో పసుపు కొమ్ములను పెట్టి తులసిని పూజిస్తే మీ ఇంట్లో అనవసరమైన ఖర్చులనేవి తగ్గిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాగే వివాహం ప్రయత్నాలు చేసేవారు కార్తీక పౌర్ణమి నాడు తులసి మొక్కకు పసుపు దారాన్ని కట్టి నమస్కారం చేసుకోండి. వివాహం కాని వారు త్వరలో వివాహం కుదురుతుంది. ఇక మనలో చాలా మంది ఒక పెద్ద ధర్మ సందేహం అనేది ఉంటుంది. ముందుగా తులసి కోటలో దీపాన్ని వెలిగించాలా లేదా పూజ గదిలో దీపాన్ని వెలిగించాలా అని. కానీ అందరికీ సందేహం ఉంటుంది. అయితే ముందుగా మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించి తర్వాతే తులసి కోటలో దీపాన్ని వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో తులసి కోటను పూజించేవారు తులసి ముందు దీపాన్ని వెలిగించేటప్పుడు దీపం కింద కొన్ని అక్షింతలను పోసి ఆ అక్షింతల పైన దీపాన్ని పెట్టి ఆ మహాలక్ష్మిని ఆహ్వానం చేసి వెంటనే ఆ దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వలన ఆ లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ భక్తి శ్రద్ధలకి పులకరించిపోయి మీ కోరికలను వెంటనే నెరవేరుస్తుంది. ఏదైనా దీపారాధన చేసే సమయంలో కానీ, ఉపవాస దీక్ష చేసే సమయంలో కానీ భక్తి శ్రద్ధలతో చేసినప్పుడే ఫలితం అనేది మనకి లభిస్తుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోటను పూజిస్తే ఇక మీ జన్మ జన్మల పాప ఫలములన్నీ కూడా తొలగిపోయి జన్మ ధన్యమవుతుంది. నవంబర్ 2వ తేదీన క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ రోజునే తులసి వివాహం జరుపుకుంటారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఈ తులసి కోటలో ఒక ఉసిరి కొమ్మను పెట్టి తులసిని పూజించాలి. అలాగే మనలో చాలా మంది కార్తీక మాసంలో పిండి దీపాలు వెలిగిస్తారు. కాబట్టి అలాంటి వారు తులసి మొక్కలో పిండి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదని, లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని మన పండితులు చెబుతున్నారు. మీ ఇంటిపై కనకధార వర్షం కురుస్తుంది. ఈ దీపం కొండెక్కిన తరువాత ఆ పిండి దీపాన్ని ఆవులకు తినిపిస్తే ఇక రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఇక మనలో చాలా మంది విష్ణుమూర్తిని పూజ చేస్తూ ఉంటారు. విష్ణు పూజ కోసం తులసి దళాలను తెంపి పూజను ప్రారంభిస్తారు. అయితే పూజించే తులసి ఆకులను మాత్రం ఉంచకూడదు. అది మహాపాపంగా పరిగణిస్తారు. కాబట్టి పూజించే తులసి కోట పక్కన మరొక తులసి మొక్కను నాటుకోవాలి. పక్కన నాటినటువంటి ఆ తులసి కోటలో నుండి తీసుకున్న ఆకులతో మాత్రమే ఆ విష్ణుమూర్తికి తులసి దళాలతో మాలలు చేసి సమర్పించుకోవాలి. ఇలా చేయటం వలన విశేషంగా కార్తీక మాసంలో ప్రతి శనివారం నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకయ్య వెంటనే అనుగ్రహిస్తాడు. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఒక్కొక్కసారి ఉన్నట్టుండి మనం పూజించే తులసి మొక్క ఎండిపోతుంది. అలాంటప్పుడు వెంటనే కొత్త తులసి మొక్కను తెచ్చుకొని నాటుకోవాలి. అయితే అంతేకాని ఎండిపోయిన మొక్కను ఇంటి ముందు ఉంచకూడదు. అలా చేస్తే ఎండిపోయిన మొక్కను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. పారే నీటిలో మాత్రమే ఆ తులసి మొక్కను వేయాలి. ఇక ఇంట్లో భక్తులు వ్రతాలు చేసేటప్పుడు చాలా మంది పసుపు గణపతిని పూజిస్తారు. ఆ పసుపు గణపతిని ఆ పసుపు ఆ పూజ పూర్తయిన తరువాత ఆ పసుపును గణపతిని తులసి కోటలో పెడతారు. అయితే ఇలా అస్సలు చేయకండి. ఎందుకంటే వినాయక చవితి రోజున మాత్రమే పూజించిన పసుపు గణపతిని తులసి కోటలో పెడతారు. ఇక మిగతా ఏ రోజుల్లోనూ పసుపు గణపతిని తులసి కోటలో పెట్టకూడదు. అలా పెడితే ఇంట్లో ఐశ్వర్యం నశిస్తుంది జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. పవిత్రమైన తులసి కోటలో ఎప్పుడు పడితే అప్పుడు దీపాన్ని వెలిగించకూడదు. ఉదయం సూర్యోదయం రాగానే తులసి కోటలో దీపారాధన చేసుకోవాలి. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత తులసి కోటలో దీపాన్ని చేసుకోవాలి. అప్పుడే మాత్రమే రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఇక మనలో చాలా మంది ఆడవారు తులసి ఆకులను ఎప్పుడు పడితే అప్పుడు తుంచుతూ ఉంటారు. కానీ పొరపాటున కూడా అలా చేయకూడదు. తులసి ఆకులు కోయాలంటే సోమవారం, బుధవారం మరియు శనివారం ఈ 3 రోజుల్లోనే మాత్రమే తులసి ఆకులను కొయ్యాలి. మనం పెద్దలు వివరిస్తున్నారు. పెద్దలు వివరించినటువంటి ముఖ్యమైన అంశాలు. విధి విధానాల ప్రకారం పూజను ఆచరించినప్పుడే ఫలితం అనేది సంపూర్ణంగా లభిస్తుంది. తిథి నాడు అలాగే పౌర్ణమి తిథి నాడు పొరపాటున కూడా తులసి దళాలను కొయ్యకండి. అదే విధంగా శ్రవణ నక్షత్రం ఉన్న రోజున కూడా తులసి దళాలను కొయ్యకూడదు. పూజ కోసం తులసి దళాలను కోయాలంటే ముందుగా లక్ష్మీదేవిని నమస్కారం చేసుకుని ఆ తరువాత తులసి ఆకులను కోయాలి. ప్రతి ఆదివారం రోజు లక్ష్మీ స్వరూపమైన తులసమ్మ శ్రీ మహావిష్ణువు కోసం ఉపవాసం ఉంటుందట. కాబట్టి ఆదివారం రోజున మాత్రం తులసిని ముట్టుకోకూడదని అంటారు. వాస్తు ప్రకారం తులసిని పెంచేవారు తూర్పు, ఉత్తరం, ఈశాన్యం ఈ 3 దిశల్లోనే తులసిని నాటుకోవాలి. ఇక మనలో చాలా మందికి కష్టాలు ఏర్పడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ కార్తీక మాసంలో తులసి మొక్కకు 108 ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి దోషాలైనా సరే వెంటనే తొలగిపోయి పనిలో విజయాలు సాధిస్తారు. కార్తీక మాసంలో ఈ విధంగా తులసిని పూజిస్తే సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోయి మోక్షం అనేది కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీపై కలుగుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరపడుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఆచరించండి, అన్ని మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే మరిన్ని ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.